ఇద్దరు స్టార్ హీరోలు కలిసి సినిమా చేస్తే ఫ్యాన్స్ కు అంతకన్నా ఏం కావాలి? కన్నడ స్టార్ హీరోలు శివరాజ్ కుమార్, రియల్ స్టార్ ఉపేంద్ర తమకంటూ సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ను ఏర్పరచుకున్నారు. తాజాగా వీళ్ళిద్దరూ కలిసి నటించిన forty five movie trailer release అయింది. ఇద్దరు స్టార్ హీరోలు కలిసి సినిమా చేస్తే ఫ్యాన్స్ కు అంతకన్నా ఏం కావాలి? కన్నడ స్టార్ హీరోలు శివరాజ్ కుమార్, రియల్ స్టార్ ఉపేంద్ర తమకంటూ సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ను ఏర్పరచుకున్నారు. తాజాగా వీళ్ళిద్దరూ కలిసి నటించిన నలభై ఐదు మూవీ ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్ ఫుల్ హారర్ జోనర్ లో ఉంది. ఈ ట్రైలర్ లో విజువల్స్, విఎఫ్ఎక్స్ వర్క్ ఏ సినిమాలో లేని విధంగా అద్భుతంగా ఉన్నాయి. ఈ మూవీలో రాజ్ బి శెట్టి కీలక పాత్రలో నటిస్తున్నాడు. దాంతో ఈ మూవీపై అంచనాలు భారీగా పెరిగాయి. రియల్ స్టార్ ఉపేంద్ర సినిమాలంటేనే రొటీన్ కు భిన్నంగా ఉంటాయి. ఆయన ఎంచుకునే స్క్రిప్ట్లన్నీ అలాగే ఉంటాయి. తాజాగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ తో కలిసి రియల్ స్టార్ ఉపేంద్ర ఓ భారీ హారర్ యాక్షన్ మూవీలో నటించారు. ఇందుకు సంబంధించిన ట్రైలర్ తాజాగా విడుదలైంది. సినిమాపై అంచనాలను అమాంతం పెంచేసింది ట్రైలర్. ఈ మూవీలో ఉపేంద్ర తనదైన శైలిలో మరోసారి డిఫరెంట్ పాత్రలో కనిపించనున్నారు. ఈ విషయం ట్రైలర్ లో స్పష్టంగా కనిపిస్తుంది. అటు శివరాజ్ కుమార్ సైతం మునుపెన్నడు చేయని గెటప్ లో కనిపిస్తున్నారు. దాంతో సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. ఈ మూవీని డిసెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నట్లు చిత్ర యూనిట్ ట్రైలర్ చివరిలో పేర్కొంది. ఇక పాన్ ఇండియా రేంజ్ లో తెరకెక్కిన ఈ ఫార్టీ ఫైవ్ సినిమాను ప్రముఖ సంగీత దర్శకుడు అర్జున్ జన్యా తెరకెక్కించారు. దర్శకుడిగా ఆయనకి తొలి సినిమా కావడం విశేషం. ఈ ట్రైలర్ పై నెటిజన్లు పలు రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. రియల్ స్టార్ ఉపేంద్ర అంటే ఆ మాత్రం ఉండాలని కామెంట్స్ పెడుతున్నారు. సినిమా సూపర్ హిట్ అని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక ఉపేంద్ర ఇటీవల రజనీకాంత్ కూలీ చిత్రంలో నటించిన విషయం తెలిసిందే. ఈ సినిమాలో రజనీకాంత్ స్నేహితుడిగా కీలక పాత్రలో మెరిశారు ఉపేంద్ర. అలాగే ఇటీవల తెలుగులో రామ్ పోతినేని హీరోగా చేసిన ఆంధ్ర కింగ్ సినిమాలను హీరో పాత్రలో నటించి మెప్పించారు ఉపేంద్ర.